शुक्लाम्बरधरं విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
మా యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శ్రీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. నాకు వేద విద్యను, జ్యోతిష్య విద్యను కూడా ప్రసాదించినటువంటి మత్తు గురుదేవులు, పితృదేవులైనటువంటి బ్రహ్మశ్రీ పండిత ముత్తోజు లక్ష్మీనారాయణాచార్యులు గారి పాదపద్మములు కూడా ప్రణమిల్లుతూ శ్రీ వినాయక చవితి యొక్క విశిష్టత, పండుగ యొక్క వైభవాన్ని కూడా మీకు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా భాద్రపద మాసం ప్రారంభమైంది. భాద్రపద మాసం ప్రారంభం కాగానే శ్రీ వినాయక నవరాత్రోత్సవాల సందడి హడావిడి కూడా మనకు కనబడుతూ ఉంటుంది. మరి భాద్రపద మాసం చాలా విశిష్టమైనటువంటి మాసం. ముఖ్యంగా ఇందులో పాడ్యం నుంచి మొదలుకొని పూర్ణిమ వరకు దేవపక్షాలని, బహుళ పాడ్యం నుంచి మొదలుకొని అమావాస్య వరకు పితృపక్షాలని రెండు విధాలుగా చెబుతూ ఉంటాం. దేవపక్షాలలో అనగా భాద్రపద మాసం ప్రారంభం నుండి పూర్ణిమ వరకు దేవపక్షాలలో శ్రీ వినాయక నవరాత్రోత్సవాలను మనం మహావైభవంగా జరుపుకుంటూ ఉంటాం. పితృపక్షాలలో పితృదేవత ఆరాధనాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా భాద్రపద మాసంలో మనకి ఎక్కువగా గుర్తుకు వచ్చేది శ్రీ వినాయక చవితి. చాలా గొప్పనైనటువంటి విశిష్టమైనటువంటి పండుగ శ్రీ వినాయక చవితి పండుగ. హిందువులందరికీ కూడా చాలా ముఖ్యమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటి పర్వదినం. మన యొక్క హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం, సనాతన ధర్మాన్ని పెంచడం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం పెద్దలెందరో కృషి చేసి ఈ వినాయక చవితి నవరాత్రోత్సవాలను ప్రారంభం చేశారు. మరి అలాంటి విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి వినాయక చవితి పండుగ నుండి మొదలుకొని మరి నవరాత్రోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. వచ్చేటువంటి ఏడవ తారీఖు రోజున అనగా శనివారం రోజు నుంచి వినాయక చవితి పండుగ వస్తూ ఉంది. ఈ వినాయక చవితి పండుగ రోజున నుండి మొదలుకొని నవరాత్రోత్సవాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అదేవిధంగా మనం వాడవాడలా మన ఇళ్లలో శ్రీ వినాయకుని యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించడం అనేటువంటి చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ప్రకృతిలో లభించేటువంటి ఇరవై ఒక్క పత్రాల చేత, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి పండ్లు, వివిధ రకాలైనటువంటి పుష్పముల చేత గణపతిని పూజిస్తూ ఉండాలి, పూజిస్తూ ఉంటాం. స్వామివారికి ప్రీతికరమైనటువంటి పిండి వంటలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం మొదలైనటువంటి నివేదన చేసి మరి భక్తి శ్రద్ధల చేత గణపతిని పూజించి స్వామివారి యొక్క కథను కూడా చదువుకొని, అష్టోత్తరాన్ని కూడా చదువుకొని స్వామివారి యొక్క అక్షతలు శిరస్సు మీద వేసుకోవడం వలన మనకు చాలా ఆయురారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. మరి అదేవిధంగా ఈ యొక్క వినాయకుడు అనగా దేవగణములకు ప్రభువు అని అర్థం, దేవతలకు ప్రభువు అని కూడా అర్థమవుతుంది. మరి గణపతి అనగా సర్వదేవగణములకు ప్రభు అని కూడా అర్థం చెబుతూ ఉన్నది. ముఖ్యంగా ఈ యొక్క ఋగ్వేదములో ఉన్నటువంటి రెండవ మండలములో ఇరవై మూడవ సూక్తములో ఒకటవ మంత్రంగా బ్రహ్మణస్పతి సూక్తం కనబడుతూ ఉన్నది. ఆ సూక్తములో గణానాంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ముపవస్తవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణవన్నోతి విశీద సాధనం అనే మంత్రం ద్వారా గణపతి యొక్క విశిష్టతను తెలియజేస్తుంది. అనగా సర్వదేవగణములకు ప్రభువనియు, కవులకు కవీశ్వరుడనియు, సమస్త జీవులకు ఆహారం నిచ్చువాడనియు, సర్వ వేద మంత్రములకు సర్వ వేద మంత్రములకు మంత్రాది దేవతలకు అందరికీ కూడా ప్రభు అని కూడా ఈ యొక్క మంత్రము ద్వారా మనకు అర్థం తెలియజేస్తుంది. కనుక మరి ఈ గణపతి అనగా సాక్షాత్తు సర్వదేవుడు ప్రభు కనుక వారిని మనం ఈ వినాయక చవితి రోజున సర్వజనులు కూడా పూజిస్తూ ఉన్నాం. మనం సర్వజనులము కూడా సర్వకార్యముల యందు కూడా ముందుగా ప్రథముడిగా మనం ఆరాధిస్తూ ఉన్నాం. మనం ఏ కార్యక్రమం తలపెట్టినా ముందుగా గణపతిని పూజిస్తూ ఉంటాం, పసుపు గణపతిని పూజిస్తూ ఉంటాం. పసుపు గణపతి సర్వదేవగణములకు ప్రభు అయినటువంటి విశ్వకర్మ పరమేశ్వర స్వరూపం కనుక సర్వదేవగణములకు ప్రభు అయిన విశ్వకర్మ పరమేశ్వరుణ్ణి పసుపు గణపతిగా మనం పూజిస్తూ ప్రథముడిగా ఆరాధిస్తూ మనం ప్రతి కార్యక్రమాన్ని విఘ్నములు లేకుండా మనం నిర్వహిస్తూ ఉన్నాం. కనుక ఈ వినాయక చవితి రోజున ముఖ్యంగా స్వామివారి యొక్క, గణపతి యొక్క, వినాయకుడి యొక్క మూర్తిని ప్రతిష్ఠించుకొని మన ఇళ్లలో చక్కగా పూజించి స్వామివారికి ప్రీతికరమైనటువంటి మరి నైవేద్యాలనిచ్చి మనము స్వామివారి యొక్క అష్టోత్తరాన్ని కూడా పఠించుకొని, కథను కూడా చదువుకొని స్వామివారి యొక్క అక్షతలు పుష్పాలు శిరస్సు మీద వేసుకోవడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. చాలా విశేషమైనటువంటి పండుగ. మరి ఇలాంటి పవిత్రమైనటువంటి పండుగను మనం అందరం కూడా హిందువులందరము సనాతన ధర్మం కాపాడడం కోసం, మన సమైక్యతను చాటడం కోసం ఈ యొక్క నవరాత్రోత్సవాలను మనం చక్కగా మరి శోభాయమానంగా ఒక క్రమశిక్షణగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ వేదికలన్నీ కూడా వినాయక మండపాల వద్ద కూడా చక్కగా మరి కాషాయం జెండాలతో అలంకరించుకొని, అదేవిధంగా మండపాల వద్ద భక్తి శ్రద్ధల చేత సినిమా పాటలు, రికార్డింగ్ డ్యాన్సులు, ఇతరత్ర కార్యక్రమాలు నిర్వహించకుండా మంచి భక్తి సంగీతమైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా భజనలు, కీర్తనలు, మరి భక్తి సంగీత కచేరీ లాంటి కార్యక్రమాలు పెట్టడం వలన మనం కొంత సనాతన ధర్మాన్ని కాపాడిన వారం అవుతాం. మరి మంటపాల వద్ద, వినాయక మండపాల వద్ద మరి ఎలాంటి సినిమా పాటలకు సంబంధించి కానీ డ్యాన్సులకు సంబంధించిన ప్రోగ్రాంలు కూడా పెట్టకూడదని కూడా విజ్ఞప్తి చేస్తూ చక్కగా మంచి కార్యక్రమాలు, సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి భక్తి సంగీతపరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం వలన మన యొక్క ధర్మాన్ని, మన యొక్క ఆధ్యాత్మికను కూడా మనం విశేషంగా వ్యాప్తి చెంది వ్యాప్తి చెందించినటువంటి వాళ్ళం అవుతాం. ఇంకా వినాయక మండపాల వద్ద మనం ఏదైతే నవరాత్రులు అంటే స్వామివారి యొక్క నవరాత్రులు ప్రారంభం చేసిన కాడి నుంచి ఏడవ తారీఖు నుంచి మొదలుకొని మరి నవరాత్రులు పూర్తి అనగా తొమ్మిది రాత్రులై పదవ రాత్రి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఆ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా చాలా క్రమశిక్షణగా శోభాయమానంగా స్వామివారిని మరి శోభాయమానంగా శోభాయాత్ర ద్వారా గంగమ్మ ఒడిలో నిమజ్జనం చేసేటువంటి కార్యక్రమం చాలా విశేషమైన కార్యక్రమం. మరి ఇలాంటి నవరాత్రోత్సవాలు మన సనాతన ధర్మం కాపాడడం కోసం, హిందూ ధర్మ ఐక్యత కోసం, మన యొక్క ఐక్యత కోసం మనం ఎక్కువగా వీటిని ఉపయోగిస్తూ ఉండాలి. ఇంకా ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రోత్సవాల్లో వినాయక మంటపాల వద్ద చాలా చక్కగా భక్తి ఉట్టిపడేటట్లు మరి అక్కడ చక్కటి వాతావరణం, అదేవిధంగా ప్రతిరోజు కూడా అక్కడ గోమాత పూజలు, మండపాల వద్ద గోమాత పూజలు, తులసి పూజలు, తర్వాత సహస్ర దీపాలంకరణ సేవలు, రుద్రాభిషేకములు, అదేవిధంగా లక్ష్మీ కుంకుమార్చనాటి కార్యక్రమాలు చేయడమే కాకుండా మరి పారాయణాలు, లలితా సహస్రనామ పారాయణం, తర్వాత దేవీ ఖడ్గమాల స్తోత్ర పారాయణం లాంటి కార్యక్రమాలు చేయడం వలన మరి అందరికీ కూడా ప్రజలందరూ కూడా సుఖశాంతులు కలుగుతాయని కూడా మరి సందర్భంగా చెప్పడం జరుగుతూ ఉంది. కనుక గణపతి నవరాత్రోత్సవాలు మన దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం, హిందూ బంధువులందరి యొక్క ఐక్యత కోసం, సనాతన ధర్మం కోసం ఈ నవరాత్రోత్సవాలు మరి దోహదపడుతూ ఉంటాయి. కనుక ప్రజలందరూ కూడా మరి ఏడవ తేదీ శనివారం రోజున మరి ఉదయం నుంచి అనగా ఏడున్నర నుంచి మొదలుకొని సాయంత్రం సూర్యాస్తమయం లోపుగా ఆయా మండపాల వద్ద వినాయక విగ్రహాలను ప్రతిష్ఠ ప్రతిష్ఠించి పూజిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇంకా మనం పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతులను పూజించడం అనేటువంటిది సాంప్రదాయం. మరి మట్టి గణపతులను పూజించడం పర్యావరణాన్ని కాపాడినటువంటి వాళ్ళం అవుతాం. కనుక శక్తి మేరకు, శక్తి కొలది అందరూ కూడా, ప్రజలందరూ కూడా మరి వినాయక చవితి రోజున మట్టి గణపతులని పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి అనేటువంటి విధానంగా చెప్పడం జరుగుతూ ఉన్నది. మట్టి గణపతులను పూజించడం వలన మనకున్నటువంటి కాలుష్యాన్ని, పర్యావరణాన్ని మనం మనం పరిరక్షించినటువంటి వాళ్ళం అవుతాం. కనుక ముఖ్యంగా స్వామివారు యొక్క నవరాత్రోత్సవాలు ఎంతో వైభవంగా విశేషంగా నిర్వహించి మట్టి గణపతులను పూజించి స్వామివారికి మన యొక్క శక్తి కొలది భక్తి శ్రద్ధల చేత ఆ నవరాత్రోత్సవాలను మరి వైభవంగా నిర్వహించుకొని మరి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుదామని కోరుతూ జై గణేష్ మహారాజ్ కీ జై, జై గణేష్ మహారాజ్ కీ జై.